మెల్లగా.
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
రేగి పళ్ళు తింటున్నా. ఈ చెట్టు పుల్ల చెట్టే. అవు కదా.
హలో ఫ్రెండ్స్, నేరుగాయ. నేరుగాయ కాదు అది, ఇది నేరుగాయ, అది యాపిల్.
ఇది
green apple, green apple.
ఇది కొర్ర చేనంట ఫ్రెండ్స్.
కొర్ర బియ్యం.
కర్ర బియ్యం.
కింద అన్న. లై. లై, కింద పడింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేము గట్టెక్కుతున్నాం ఫ్రెండ్స్.
వీళ్ళు వచ్చినారు ఫ్రెండ్స్, తెంపుకుంటున్నారు.
రేగి పళ్ళు ఇవి. కింద ఉండేటివే టేస్ట్ అమ్మా.
ఫ్రెండ్స్, ఇవి నేరుగాయలు.
అవి కాయలు, ఇవి పళ్ళు.
ఫ్రెండ్స్, మేమందరం కాళ్ళకి దిగినాం ఫ్రెండ్స్.
కింద బాగుంది మా.
ఫ్రెండ్స్, చింతకాయలు లాగా ఉన్నాయి ఫ్రెండ్స్ అన్ని.
అవి చింతకాయ అయితే నాకు నన్ను కిందకి
ఇంకా రాలుతున్నాను చూడండి.
ఫ్రెండ్స్, ఇంకో దానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వంగి రండి. పైన చూడండి.
ఇట్లే చక్కగా పోతే నడవాలనిపిస్తుంది. యమ్మి ఇంటికి. లక్కీ ఏడుస్తుంది.
లక్కీ ఇంటికి పోదాం రా. ఇక్కడ దాటుదాం పద. అది ఆడుంది బక్క పీసు.
నేరగాయలు తెంపుకుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.
నాకే తక్కువ వస్తున్నాయి నేను ఏడుస్తుంటే పాటలు మరి.
పుల్లగా ఉన్నాయి.
నేను తినను ఫ్రెండ్స్ ఇవి, నేను అసలు తినను.
ఏ, చప్పట్లు కొట్టండి, అబద్ధాలు చెప్పినాను.
నిజంగానే తినను శృతి, తినను నేను.
అడిగేది గలీజ్గా. T shirt. ఏ చేయి కీర్తి, కీర్తి.
లక్కీ.
కీర్తి.
కష్టపడి చదువుకున్నా తిక్కరానా నేను? మీరు ఫస్ట్ వచ్చి.
శృతి, బ్లాక్ కలర్ వెయ్యి.
బ్లాక్ కలర్ పోయేటప్పుడు తెంపుకుందాంలే.
ఇప్పుడు తినడానికి.
లేవు, అయిపోయా అన్ని.
దాంట్లో ఉన్నాయి.
లేదు, తింటే.
ఉన్నాయి.
ఏ, తర్వాత బా.
నీకు కావాలి ఇప్పుడు. లక్కీ తెంపుకుంటుంది ఫ్రెండ్స్, హెల్ప్ చేద్దాం.
అబ్రహ్మన్న, ఏం అబ్రహ్మన్న?
ఎవరన్నా.
రాళ్ళకి.
లక్కీ తీసుకో అయితే.
వద్దు పద, ఇంక అందరూ వచ్చినారు కదా, నేను ఒక్కదాన్ని రాను. ఎవరు?
నేను కూడా రాలేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, వెనకాల నుంచి పోకుంటూ పోకుంటూ కాలువలోకి పడింది ఫ్రెండ్స్.
ఏం కాదు.
ఎవరు పడినారు?
ఎవరు అంటే చెప్పలే ఫ్రెండ్స్. వీడియో ఎవరు తీస్తున్నారు ఫ్రెండ్స్? కీర్తి ఫ్రెండ్స్. మిరపకాయ చెట్లు అన్ని తొక్కి పడేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మిరపకాయ చెట్టుని ఎలా తొక్కి పడేసిందో.
అమ్మా, ముళ్ళులు ఉన్నాయి ఫ్రెండ్స్.
గడ్డ చూడు రుచిగ్గాడు.
మా ఈ చెట్టు కింద మా ముళ్ళులు ఉన్నాయి.
అయ్యి ఏమంత పెద్దగా తొక్కుతుంది?
నాలుగు తెంచు.
చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు ఇది.
నేను ఐదు ఆరు
ఏ చెట్టు దగ్గర కోతులకి ముళ్ళు ఉన్నాయి.
లేపండి.
ఫ్రెండ్స్, దీని కింద ఉన్నాయో లేవో.
అది వద్దు, ఏ అంత చిన్న వద్దు.
ఫ్రెండ్స్, ఉన్నాయో లేవో కూడా కనపడట్లేదు ఫ్రెండ్స్.
కనపడినప్పుడు ఊరుకుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నా చేతి కుచ్చుకుంది ఈ ముళ్ళు.
బే, వద్దు, రెండు అయిపోయినాయిలే.
పోయింది ఫ్రెండ్స్.
అయితే ఒక్కొక్కసారి చెయ్యి.
ఒక్కరికైతే ఇదే.
ఇది తిగ్గంది ఏమట్లేదే.
పుట్టులే ఎక్కువ ఉన్నాయి. రండి, ఒక్కరికైనా ఇంటికాడ తెంపుతారా?
ఫ్రెండ్స్, రెండు మాటలు పడింది ఫ్రెండ్స్. మూడోసారి పడడానికి రెడీగా
ఇంకా ఈడ వంకాయ చెట్టు ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఈడ ఫ్రెండ్స్,
మెల్లగా ఫ్రెండ్స్, మెల్లగా ఫ్రెండ్స్.
ఈడగా.
ఫ్రెండ్స్. దీనికి అసలు కాసే లేవు.
కింద ఉంటాయి చూడమ్మా, ఇట్లా పైకి లేపి చూడండి.
ముళ్ళు ఉన్నాయి దీనికి.
లేవు ఫ్రెండ్స్, ఒక పూత కూడా లేదు ఫ్రెండ్స్. పూత అయితే ఎందుకు ఉన్నాయి కానీ ఒక కాయ కూడా లేదు ఫ్రెండ్స్.
కానీ ముళ్ళు దండిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
దొండకాయ చెట్టు కాసింది, కాసింటే తెంపుతారు.
తెంపు
ఎవరు ఏమన్నా కృష్ణ
ఎవరేమో.
ఏంటిమ్మా?
కాసే కృష్ణమ్మ.
చూడమ్మా.
పూతము
ఇంటికాడికి పోయి కూరని చేసుకుంటా.
పూత ఇంకా.
చూడు, నేను అసలు చంపే చంపుకోలేదు.
అచ్చా, రోడ్ వేస్తున్నారు కదా ఇక్కడ.
చూడు, ఇస్తారా?
గోర్లు.
అయితే అది ఇడుచుకో.
ఆడదే.
ఆహా, 18 గోర్లు అంటే పౌరుషం ఉండదు.
ఏంది మా సంఖ్య ఎంత తెలిసినమ్మా?
ఏ లెక్క?
అత ఫస్ట్ రెండు నాలుగు అయితే రెండు రెండు 10.
ఫస్ట్ నువ్వు ఎంచు.
రెండు ఐదులు, రెండు నాలుగులు, మరి 18 కదా తిక్కోడ.
మా సంఖ్య చూపి చూపి ఫస్ట్ నాకు దాన్ని.
నువ్వెంచు, నువ్వెంచు.
ఏమో నన్ను.
కుక్కలు తాత.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
బాగున్నాయి తాత.
ఐదు లేవు.
బాగున్నాయి కుక్కలు.
నాలుగు, ఎనిమిది, ఎనిమిది.
మూడే.
తొమ్మిది, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
యా లేదు.
18 అంటే
మీ ఇంటికి తీసుకోతా.
లేదు.
సాక్కుంటానంటే.
మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.